హాయ్ అండి, welcome to Mounika vlogs. మేమైతే హైదరాబాద్ వచ్చేసాము. మరి వేడి వేడిగా మా అత్తమ్మ అయితే మా కోసం bagara rice చేశారు. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. సో తను చేసిన దాన్ని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఎలా చేశారో తప్పకుండా నేను వీడియో తీశానండి, అది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎవరికైనా నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఇంకాస్త ముందుకెళ్ళాక సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకే, లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము.
ముందుగా మనమైతే ఒక రైస్ కుక్కర్ అలా తీసేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకోవచ్చండి. అండ్ ఆయిల్ దాంతో పాటు మాత్రం ఫ్రెష్‌గా మనకి నెయ్యి ఉంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదు నెయ్యి లేదు అంటే కొద్దిగా యాడ్ చేసినా పర్వాలేదు దీనికైతే. కానీ ఈ స్టైల్‌లో చేస్తే మాత్రం సూపర్‌గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో, ఇలా కాస్త వేడయ్యాక ఇందులోకి మనం బిర్యానీకి హోల్ గరం మసాలా అవన్నీ ఉంటాయి కదా! జీడిపప్పు కానీ, అలాగే యాలకులు, లవంగాలు, కాస్త బిర్యానీ పువ్వు, ఆకు ఇవన్నీ వేసి కొంచెం అలా కాస్త వేగాక ఇందులోకి ఒక ఉల్లిపాయ అలా పెద్దగా కట్ చేసుకున్నది ఒక ఉల్లిగడ్డ అట్లా యాడ్ చేసేసుకోవాలండి. వీటిని కొంచెం గోలనిద్దాము. సో, ఈ స్టైల్‌లో చేస్తే ఏంటంటే మనకి ఆ స్పైసెస్ టచ్ అనేది మీరు వట్టి బిర్యానీ తిన్నా గానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు కాస్త త్వరగా గోలడానికని ఒక హాఫ్ టీ స్పూన్ అలా సాల్ట్ యాడ్ చేసేస్తున్నాము. కొంచెం గోలాయి అనండి కాస్త కలర్ చేంజ్ అయింది అన్నాక ఇందులోకైతే పచ్చిమిర్చి అవన్నీ యాడ్ చేసేసుకోవాలి. మీరైతే కారంకి సరిపడా అలాగే ఆ మిర్చి కారం తగ్గట్టు యాడ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర కరివేపాకు వేస్తే కూడా టేస్ట్ బాగుంటుందని అయితే చెప్తారు అత్తమ్మ, అందుకే సో అది యాడ్ చేస్తున్నారు. అండ్ అలాగే కాస్త పుదీనా, కొంచెం ఇదే టైంలో కొంచెం కొత్తిమీర యాడ్ చేసినా కూడా బాగుంటుందండి టేస్ట్. సో వీటన్నిటిని కొంచెం ఫ్రై అయ్యేలాగా కాస్త గోలిచ్చేసేద్దాము. సో ఇలా కాస్త గోలాక మనకి ఫ్రెష్లీ గ్రైండెడ్ అయితే జింజర్ గార్లిక్ పేస్ట్ ఉంటుంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ టీ స్పూన్ అలా యాడ్ చేసేసుకోండి. పచ్చివాసన పోయేదాకా మంచిగా గోలిచ్చేసామనుకోండి సూపర్గా ఉంటుంది. ఫ్రెష్గా ఉంటే ఏంటంటే మనకి ఇంకా టేస్ట్ ఇంకా దానికి ఇంకా యాడ్ అవుతుందనే చెప్పాలి. సో అందుకోసమని ఎప్పుడు చేసినా కానీ అత్తమ్మ ఫ్రెష్లీ ఇదైతే యాడ్ చేసేస్తారు. సో ఇలా పచ్చివాసన కాస్త పోయినాక ఇందులోకి మనము ఆల్రెడీ పక్కకు పెట్టేసుకుంటాం కదా వాటర్, వాటర్ యాడ్ చేసేసుకోవచ్చు. ఎవరికి ఎలా కన్సిస్టెన్సీ తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు అండి. మేమైతే వన్కి వన్ అండ్ హాఫ్ వాటర్ అంటే వన్ గ్లాస్ రైస్కి one and half glass water అలా యాడ్ చేసేస్తాం. సో అలా యాడ్ చేసుకొని కావాల్సినంత సాల్ట్ యాడ్ చేసేయండి. సాల్ట్ తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ యాడ్ చేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ ఒక వన్ టీ స్పూన్ అలా యాడ్ చేసుకున్నాము. మనం ఎందుకంటే ఉల్లిపాయలు గోలేటప్పుడు కూడా కొంచెం యాడ్ చేసాం కాబట్టి తొందరగా గోలడానికి. ఇలా అయిపోయాక మనం ఆల్రెడీ నానబెట్టేసుకొని ఉంచుకోవాలి రైస్ని. రైస్ని యాడ్ చేసుకొని విజిల్ పెట్టేసేయడమేనండి, అంతే. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది ప్రెషర్ కుక్కర్లోనే. ఇట్లా ఒక టూ విజిల్స్ అయిపోయాక చెక్ చేసామనుకోండి ఈజీగా ఉంటుంది. ఒకసారి మీరు టచ్ చేస్తే అది మీకు చెయ్యికి ఏమి అంటుకోవద్దు, అప్పుడు ఈజీగా మంచిగా కుక్ అయిపోయినట్టు. వెంటనే సర్వ్ చేసుకోకుండా ఒక్క పది నిమిషాలు అలా ఉంచేసామనుకోండి, ఆ తర్వాత సర్వ్ చేస్తే వేడి వేడిగా ఐదర్ చికెన్కైనా గ్రేవీకైనా ఏ వెజిటేబుల్ గ్రేవీ అయినా సరే సూపర్గా అంటే సూపర్ కాంబినేషన్ ఉంటుంది. డెఫినెట్గా మీకు నచ్చుతుంది. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.